హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC ఆస్పిరెంట్స్ ని బేస్ చేసుకొని, ఎస్పెషల్లీ ఈ వీడియోలో మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత చాలా మంది ఆస్పిరెంట్స్ యొక్క మెసేజెస్ ని బేస్ చేసుకొని ఈ వీడియో చేస్తున్నాము. అసలు ఈ DSC లో ఎక్కువగా నష్టపోయింది ఎవరు, ఎక్కువగా లాభపడింది ఎవరు, హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ వీడియోలో ఏదో ఒక పాయింట్లో అయితే మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే మ్యాచ్ అవుతారు. వీడియో చివరి వరకు చూడండి, మీకు ఒక క్లియరెన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మళ్ళీ లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ DSC కి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకి వచ్చిన లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్దాం. ఫస్ట్ DSC ఎప్పుడు స్టార్ట్ అయింది, I mean applications notification ఎప్పుడు వచ్చింది, ఎండింగ్ వరకు మీరు ఏదో ఒక స్టేజ్ లో ఎక్కడ లాభపడారు, ఎక్కడ నష్టపోయారు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మీరు క్లియర్ గా వీడియో వినండి, మీకు ఒక స్పష్టత అయితే ఏర్పడుతుంది. ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకి forty five days to fifty days సమయం మాత్రమే ఇచ్చారు, అందరికీ తెలిసిన విషయమే. సో ఇక్కడ ఫస్ట్ నుంచి ఎవరైతే ప్రిపేర్ అయి ఉంటారో వారు లాభపడ్డారు, అంటే వాళ్ళకి అడ్వాంటేజ్ అయింది. ఎవరైతే అప్పటి నుండి ప్రిపరేషన్ స్టార్ట్ చేశారో, I mean notification వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకునే వాళ్ళు మాత్రము ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అయితే నష్టపోయారు. ఫ్రెండ్స్, మధ్యలో చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ వస్తాయి, వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే నార్మలైజేషన్ పరంగా కావచ్చు, ఫైనల్ కీస్ పరంగా కావచ్చు, అన్ని కీస్ ని అన్నిటిని బేస్ చేసుకొని వీడియో చేస్తున్నా కాబట్టి మీకు పక్కాగా మీరు నష్టపోయింది ఎక్కడనేది ఒక స్పష్టత అయితే ఏర్పడుతుంది. సో ఫస్ట్ స్టెప్ పాయింట్ మాత్రము మనకి ఇచ్చినటువంటి టైం పీరియడ్ బేస్ చేసుకొని ఇక్కడ గవర్నమెంట్ అయితే ఏమీ అనడానికి లేదు. ఫస్ట్ నుంచి ఎవరైతే ప్రిపేర్ అయింటారో వారు సక్సెస్ అయింటారో. సో అప్పటి నుంచి ఎవరైతే ప్రిపేర్ అయింటారో, I mean notification వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకునే వాళ్ళు మాత్రం ఇక్కడ నష్టపోయారనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇక్కడ మళ్ళీ ఇక్కడ మళ్ళీ కొందరు లాభపడ్డారు, కొందరికి హండ్రెడ్ పర్సెంట్ ఈ forty five days to fifty days లోనే. సో ఇక్కడ మొత్తము పది సెక్షన్లు ఎస్జిటి జరిగినాయి. ఎస్జిటి పరంగా అబ్జర్వ్ చేస్తే ఎస్జిటి మొత్తము పది షిఫ్ట్లు జరిగితే ఇక్కడ నాలుగు షిఫ్ట్ల వాళ్ళు ఎక్కువగా లాభపడ్డారు ఫ్రెండ్స్. ఇక్కడ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎవరు అంటే జూలై ఫస్ట్ ఎవరికైతే ఎస్ వన్ ఎస్ టూ అంటే షిఫ్ట్ వన్ షిఫ్ట్ టూ ఎవరికైతే జరిగింటుందో, నెక్స్ట్ జూలై సెకండ్ ఎవరైతే రాశారో షిఫ్ట్ వన్ షిఫ్ట్ టూ వీళ్ళు ఎక్కువగా లాభపడ్డారు. ఎక్కువగా అంటే ఇక్కడ మెయిన్ గా అంతకుముందు ప్రిపరేషన్ ఓకే, అప్పటి నుంచి స్టార్ట్ అయినటువంటి ప్రిపరేషన్ ఓకే, మెయిన్ గా ఇక్కడ ప్రాఫిట్ I mean ఎక్కువగా లాభపడిన వారు మాత్రము ఈ రెండు ఎగ్జామ్ ఈ రెండు తేదీలలో ఎవరైతే ఎగ్జామ్స్ రాశారో వాళ్ళు. ఎందుకు చెప్తున్నాను అంటే వీళ్లకు అడిషనల్ గా అడిషనల్ గా ట్వెల్వ్ డేస్ ఎక్స్ట్రా ప్రిపరేషన్ దొరికింది.
ఎక్స్ట్రా ప్రిపరేషన్ దొరికింది. యాక్చువల్గా అయితే వీళ్ళకు ట్వంటీ ట్వంటీ ఫస్ట్ ఎగ్జామ్ జరగాల్సింది, ట్వంటీ ట్వంటీ ఫస్ట్ సంథింగ్ ఏదో ట్వంటీ ట్వంటీ ఫస్ట్ జూన్లో ఎగ్జామ్ జరగాల్సింది, జూలై ఫస్ట్ సెకండ్ జరిగింది. అంటే అక్కడ మీకు ఎన్ని డేస్ ఎక్స్టెండ్, ట్వంటీ నుంచి ఫస్ట్కి లేదా సెకండ్కి అక్కడ పది నుంచి పదకొండు రోజుల సమయం ఉంది. అంటే వాళ్ళకి ఎక్స్ట్రా ప్రిపరేషన్ దొరికినట్టే కదా. ఇచ్చిందే తక్కువ సమయం అయితే, మనకి ఇచ్చిందే forty five days to fifty days సమయం అయితే, ఈ రెండు తేదీలలో ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో వారికి అడిషనల్ గా టెన్ టు లెవెన్ డేస్ సమయం దొరికింది. కాబట్టి వీళ్ళు ఇక్కడ లక్కీగా మనం చెప్పుకోవచ్చు, మిగతా వాళ్ళు కొంచెము అన్లక్కీగా చెప్పుకోవచ్చు. అదే విధంగా ఫస్ట్ నుంచి ప్రిపేర్ అయిన వారు లక్కీ పర్సన్స్, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అయిన వాళ్ళు అన్లక్కీ పర్సన్స్. ఇది మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామ్స్ మధ్యలో జరిగినటువంటి విషయము. ఓకేనా? ఇక్కడ లాభపడ్డ వారు మాత్రము ఎక్కువగా అంటే మెయిన్ గా ఈ రెండు సెక్షన్లకు అడిషనల్ గా ట్వెల్వ్ డేస్ సమయం అయితే దొరికింది. ఇక్కడ థర్టీన్త్ ఎగ్జామ్ జరిగింది. సో మీరు ఒక అబ్జర్వ్ చేయాలి, thirteenth six two thousand twenty five exam, first exams S G T ఇప్పటి నుంచే. మరి థర్టీన్త్ తర్వాత మళ్ళీ సెవెంటీన్త్ నుంచి స్టార్ట్ అయింది. అంటే ఇక్కడ థర్టీన్త్ ఎగ్జామ్ రాసిన వాళ్ళకి ఫస్ట్ ఎగ్జామ్ రాసిన వాళ్ళకి ఎంత డిఫరెన్స్ ఉందో ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. అంటే థర్టీన్త్ రాసినటువంటి సెక్షన్ వాళ్ళకి జూలై ఫస్ట్ ఎగ్జామ్ లేదా సెకండ్ ఎగ్జామ్ రాసిన వాళ్ళకి ఒక్కసారి మనం కంపారిజన్ అబ్జర్వ్ చేస్తే చూడండి ఇక్కడ ఎన్ని డేస్ ఉందో ఒక్కసారి మీరే అబ్జర్వ్ చేయండి. అప్రాక్సిమేట్ గా అప్రాక్సిమేట్ గా ఎయిటీన్ డేస్ సమయం దొరికింది. అంటే అడిషనల్ గా ఎయిటీన్ డేస్ ఎస్జిటి ప్రిపరేషన్ అంటే మామూలుగా ఉండదు. సో ఇది అందరికీ ఆ జాబ్స్ అనేటివి ఏ షిఫ్ట్ వాళ్ళకి ఆ షిఫ్ట్ కాదు, అన్ని షిఫ్ట్లను బేస్ చేసుకొని అన్ని డిస్టిక్ల వాళ్ళు ఉంటారు కాబట్టి ఎయిటీన్ డేస్ అడిషనల్ అడిషనల్ గా ప్రిపరేషన్ కి సమయం దొరికిందంటే వాళ్ళంత లక్కీ పర్సన్స్ ఇంకొకరు ఉంటారా? ఉండరు. అంటే బాగా నష్టపోయింది ఇక్కడ వీళ్ళు. అంటే టైం పరంగా చెప్తున్నా, టైం పరంగా చెప్తున్నా. సో బాగా నష్టపోయిన వాళ్ళు మాత్రము సిక్స్త్ థర్టీన్త్, అది కూడా ఫస్ట్ ఎగ్జామ్, అంటే స్టార్టింగ్ ఎగ్జామ్, క్వశ్చన్ పేపర్ ఎలా వస్తుందో తెలియదు, అదొక టెన్షన్. సో అది కూడా ఆఫ్టర్నూన్ సెక్షన్. అక్కడ స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి కాంబినేషన్ తో ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు ఎక్కువగా. ఎక్కువగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఎస్జిటి కూడా అప్లై చేసింటారు కదా, వాళ్ళు ఎక్కువ కాంబినేషన్ తో ఉన్నారు. అంటే ఇక్కడ ఓవరాల్ గా ఇక్కడ కొంచెము నష్టపోయారు. నెక్స్ట్ క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్స్ కూడా ఎలా ఉన్నాయంటే ఒక షిఫ్ట్ బేస్ చేసుకుని ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో నెక్స్ట్ అలాగే కొంచెం రిలేటెడ్ గా క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి. అంటే రిలేటెడ్ అంటే అదే క్వశ్చన్స్ అని కాదు, కొంచెం రిలేటెడ్ గా క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి. అంటే గెస్ చేసేటువంటి ఇప్పుడు సోషల్ నెట్వర్క్స్ ఎక్కువైనాయి. సోషల్ నెట్వర్క్స్ ఎక్కువైన దాని పరంగా ఎగ్జామ్ రాసిన తర్వాత ఆస్పిరెంట్స్ చెప్పేటువంటి క్వశ్చన్ పరంగా వెంటనే యూట్యూబ్ ఛానల్లో పెట్టేస్తున్నారు కాబట్టి వాళ్ళ క్వశ్చన్స్ ఏ విధంగా వస్తున్నాయి అనేది ఒక అసంప్షన్కి వచ్చేసి ప్రిపరేషన్ అయితే మిగతా సెక్షన్ వాళ్ళు గెయిన్ అయ్యారనేది మాత్రము హండ్రెడ్ పర్సెంట్ అయితే వాస్తవము. ఇది first point. Next second point, ఇక్కడికి ఎగ్జామ్స్ వరకు అయిపోయినాయి, ఎగ్జామ్స్ వరకు అయిపోయినాయి. సో ఇక్కడికి మీకు లాభపడ్డ వారు ఎవరు, నష్టపోయిన వారు పక్కాగా చెప్పాను. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ప్రైమరీకి వచ్చింది.
ప్రైమరీ కీలో అందరూ అబ్జెక్షన్స్ పెట్టారు. అంటే ప్రైమరీ కీ రిజల్ట్ తర్వాత అందరూ అబ్జెక్షన్స్ పెట్టారు. తర్వాత ఫైనల్ కీ రిలీజ్ చేశారు. ఆ ఫైనల్ కీలో మళ్ళీ కొందరికి అటు ఇటుగా యాడ్ కావడం అటు జరిగింది. నెక్స్ట్ మళ్ళీ ఫైనల్ కీలో మళ్ళీ అబ్జెక్షన్స్ పెట్టారు. మళ్ళీ కొంచెం అటు ఇటుగా యాడ్ అయ్యాయి. అవి ఎన్ని యాడ్ అయినాయి అంటే అది ఆ క్వశ్చన్ బట్టి ఉంటుంది అంతే తప్ప దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. సో ప్రైమరీ కీ అయిపోయింది, నెక్స్ట్ ఫైనల్ కీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ నార్మలైజేషన్. ఇక్కడ నార్మలైజేషన్లో నార్మలైజేషన్లో మూడు సెక్షన్ల వాళ్ళకు మాత్రము చాలా చాలా తక్కువ యాడ్ అయ్యాయి. మూడు సెక్షన్ వాళ్ళు ఎవరెవరు? Eighteenth afternoon section, eighteenth shift one వాళ్ళు అనుకుంటా, నెక్స్ట్ సెవెంటీన్త్ షిఫ్ట్ వన్ వాళ్ళు, next July first shift one వాళ్ళకు, వీళ్ళకు అప్రాక్సిమేట్ గా zero point five to one mark మధ్యలోనే యాడ్ అయ్యాయి. వన్ మార్క్ మధ్యలోనే యాడ్ అయ్యాయి. అప్రాక్సిమేట్ గా ఆ రేంజ్ లో మాత్రమే నార్మలైజేషన్ లో యాడ్ అయ్యాయి. మిగతా సెక్షన్స్ లైక్ కొన్ని సెక్షన్స్ కి థర్టీన్త్ ఎస్ టూ పరంగా కావచ్చు, మిగతా సెక్షన్ల పరంగా కొందరికి four point five marks to four point five to five marks add అయినాయి, కొందరికి four to five marks add అయినాయి, కొందరికి two to three marks add అయినాయి, కొందరికి three point five to four marks four point five వరకు యాడ్ అయినాయి, నెక్స్ట్ కొందరికి త్రీ టు ఫోర్ మార్క్స్ వరకు యాడ్ అయినాయి. అంటే మొత్తం మీద టెన్ సెక్షన్స్ పరంగా ఇలా అప్రాక్సిమేట్ గా కొందరికి two point five to three point కూడా యాడ్ అయినాయి. అంటే ఇలా ఓవరాల్ గా ఇక్కడ రెండు సెక్షన్స్ వాళ్ళు కొంచెం గెయిన్ అయ్యారు. అంటే four point five to five, four to five, ఇలా three point five to four, ఈ త్రీ సెక్షన్స్ వాళ్ళు కొంచెము గెయిన్ అయ్యారు. ఓకే, ఇంతవరకు. ఇక్కడ ఎఫెక్ట్ ఎక్కడ వచ్చింది అంటే, ఇక్కడ ఎఫెక్ట్ వచ్చిందంటే మీరు స్కోర్ కార్డ్స్ కూడా ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే నైంటీ ప్లస్ ఎక్కువ వచ్చిన వాళ్ళు, ఎయిటీ ప్లస్ ఎక్కువ వచ్చిన వాళ్ళు, ఇక్కడ నార్మలైజేషన్ లో హైయెస్ట్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళని కాదు ఫ్రెండ్స్, ఇక్కడ మెజారిటీ ఆఫ్ the aspirants ఇక్కడ నార్మలైజేషన్ లో యాడ్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎయిటీస్ లో ఎక్కువగా రీచ్ అయ్యారు. అంటే ఇక్కడ చూడండి, అది కూడా మీరు ఒక్కసారి మెరిట్ లిస్ట్ అబ్జర్వ్ చేశారు అనుకోండి, మెరిట్ లిస్ట్ అబ్జర్వ్ చేస్తే ఆ పాయింట్స్ లోనే ఫర్ ఎగ్జాంపుల్ ఏ డిస్టిక్ అయినా తీసుకోండి, నైంటీ ప్లస్ వచ్చిన వాళ్ళు అప్రాక్సిమేట్ గా ఫిఫ్టీన్ టు ట్వంటీ ఆస్పిరెంట్స్ ఉన్నారు, fifteen to twenty. Next eighty to ninety మధ్యలో వచ్చిన వాళ్ళు కొన్ని డిస్టిక్లో త్రీ హండ్రెడ్ ఉంటే, కొన్ని డిస్టిక్లో ఫోర్ హండ్రెడ్ ఉంటే, కొన్ని డిస్టిక్లో వన్ ఫిఫ్టీ ఉంటే, మరి ఎస్పెషల్లీ కర్నూలులో ఎయిట్ హండ్రెడ్ ప్లస్ ఉన్నారు. ఎయిట్ హండ్రెడ్ ప్లస్ ఒకరిద్దరు కాదు ఫ్రెండ్స్, I think eight సిక్స్టీనో eight సెవెంటీనో ఉన్నారు. ఎవరు? ఎయిటీ టు నైన్టీ రేంజ్లో వచ్చిన వాళ్ళు. అక్కడ ఎయిటీ, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే eighty point zero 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 something ఇలా ఉంటాయి కదా న్యూమరికల్ వాల్యూస్, దీని నుంచి ఎయిటీ పాయింట్ నైన్ సంథింగ్ అంటే ఈ వన్ మార్క్ రేంజ్ లోనే one twenty members one thirty members ఉన్నారు, one twenty members one thirty members. ఇప్పుడు దీన్ని బట్టి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, ఈ zero point five to one mark add అయిన వాళ్ళకి, ఈ four point five to five marks add అయిన వాళ్ళకి ఎంత వేరియేషన్ ఉందో మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది.
ఇక్కడ ఈ నార్మలైజేషన్ ప్రాసెస్లో కూడా చాలా మంది ఆస్పిరెంట్స్కి ఏంటంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు కొంచెం లిబరల్గా యాడ్ కావడము, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు కొంచెం ఎక్కువ యాడ్ కావడం అలా జరగలేదు. ఒక షిఫ్ట్లో for example four point five to five మధ్యలో యాడ్ అయినాయి అనుకోండి, ఆ షిఫ్ట్లో ఎవరైతే ఎగ్జామ్ రాశారో అందరికీ ఒకే మార్క్స్ యాడ్ అయ్యాయి. సో ఇక్కడ ఎయిటీ ప్లస్ వచ్చిన వారికి ఆ క్వశ్చన్ పేపర్ కష్టం కాదు. యాక్చువల్గా క్వశ్చన్ పేపర్ కష్టం అని four point five to five marks వరకు నార్మలైజేషన్లో యాడ్ అయ్యారు. సో ఫోర్ పాయింట్ ఫైవ్ అదే ఎయిటీ ప్లస్ వచ్చిన వాళ్ళకి ఆ క్వశ్చన్ పేపర్ కష్టం కాదు. అంటే ఇక్కడ ఓవరాల్గా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళని బేస్ చేసుకొని వాళ్ళకి కొంచెం యాడ్ కావడము అలా ఉంటుందేమో నార్మలైజేషన్ అనుకున్నాము. కానీ నార్మలైజేషన్లో అందరికీ యూనిక్గా పెరగడం వల్ల, I mean ఒకే మార్కులు పెరగడం వల్ల, ఫర్ ఎగ్జాంపుల్ సెవెంటీ ఫైవ్ వచ్చింటాయి లేదా సెవెంటీ సిక్స్ వచ్చింటాయి, ఫైవ్ మార్క్స్ యాడ్ అవ్వడం వల్ల వాళ్ళు ఎయిటీ వన్కి వెళ్ళిపోయారు డైరెక్ట్గా. ఆ సెవెంటీ ఫైవ్ టు ఎయిటీ మధ్యలోనే కొన్ని వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు, కొన్ని వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు. అప్పుడు యాడ్ కావడం వాడు బాగా నష్టపోయారు. ఆ ఆస్పిరెంట్ యాడ్ అయిన వారికి అక్కడ అదృష్టం అయితే కలిసి వచ్చింది. అంటే ఇక్కడ క్వశ్చన్ పేపర్ కష్టము ఈజీ అనేది కాదు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, జీరో పాయింట్ ఫైవ్ యాడ్ అయినటువంటి కొందరు ఆస్పిరెంట్స్కి తగ్గాయి కూడా ఫ్రెండ్స్, తగ్గాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. చాలా మంది మీకు కూడా తెలిసి ఉంటుంది, మీ ఫ్రెండ్స్ లో నార్మలైజేషన్ లో చాలా మంది తగ్గింటాయి. స్కూల్ అసిస్టెంట్ అయితే ఒక సెక్షన్ కి అస్సలు పెరగక తగ్గింటే ఒక సెక్షన్ కి భారీగా పెరిగాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ బయాలజీ తీసుకున్నాం అనుకోండి, school assistant biology morning section వాళ్ళకు ఏమీ పెరగలేదు, సో కొందరికి తగ్గాయి కూడా. అదే ఆఫ్టర్నూన్ సెక్షన్ వాళ్ళకి అప్రాక్సిమేట్ గా ఫోర్ టు ఫైవ్ మార్క్స్ పెరిగాయి. అంటే ఇక్కడ మెజారిటీ పీపుల్స్, మెజారిటీ ఆస్పిరెంట్స్ ఎవరు సెలెక్ట్ కావడానికి ఆస్కారం ఉంది? ఆఫ్టర్నూన్ సెక్షన్ వాళ్ళు ఎక్కువగా సెలెక్ట్ కావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఈవెన్ టాప్ వచ్చిన వాళ్ళు కూడా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ సెక్షన్లో టాప్ వచ్చిన వాళ్ళు ఉంటారు, ఆఫ్టర్నూన్ సెక్షన్ టాప్ వచ్చిన వాళ్ళు ఉంటారు. సో టాప్ వచ్చిందంటే వాళ్ళకు క్వశ్చన్ పేపర్ ఇద్దరికి సమానంగా ఉన్నట్టే లెక్క ప్రకారము. కానీ ఒకరికి ఆ ఫోర్ పాయింట్స్ యాడ్ కావడం వల్ల ఆటోమేటిక్గా వాళ్ళు ఏం చేస్తారంటే టాప్ ఫస్ట్లోకి వెళ్ళిపోతారు. దానివల్ల కొందరికైతే అటు ఇటుగా జరిగినాయి. బట్ నార్మలైజేషన్ గురించి మనకు తెలియదు కాబట్టి మనం జస్ట్ ఇమాజిన్, అంటే పిల్లలు నష్టపోయింది అంటే పిల్లలు చెప్పిన దాన్ని బేస్ చేసుకొని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఈ నార్మలైజేషన్లో ఒక ఆస్పిరెంట్కి సెవెంటీ సిక్స్ వచ్చాయి. సో నాకు మెసేజ్ చేసిన వాళ్ళు చాలా మంది ఆస్పిరెంట్స్ ఉన్నారు, సెవెంటీ సిక్స్ వచ్చాయి. ఇంకొక ఆస్పిరెంట్కి సెవెంటీ ఫోర్ పాయింట్ సంథింగ్ ఉంది, వాళ్ళ ఫ్రెండ్కి సంథింగ్, వాళ్ళ ఫ్రెండ్కి అంట, ఓకేనా. ఇక్కడ వీళ్ళకి just zero point five add అయింది, జీరో పాయింట్ ఫైవ్ యాడ్ అయింది. ఇక్కడ వీళ్ళకి four point eight something add అయింది. సో ఇప్పుడు ఏమైంది, ఇక్కడ సెవెంటీ సిక్స్ పాయింట్ ఫైవ్కి వెళ్ళిపోతే వీళ్ళు సెవెంటీ ఎయిట్ పాయింట్ ఎయిట్కి వెళ్ళిపోయారు.
ఈ రెండు మధ్యలో ఏమైనా తక్కువ వేరియేషన్ ఉంది కదా జాబ్ రావడానికి ఛాన్సెస్ ఉందా అంటే ఆ వన్ పాయింట్ ఆ టూ మార్క్స్ వేరియేషన్లోనే కొన్ని వందల మంది వేరియేషన్ కొంత కొంత వందల మంది ఆస్పిరెంట్స్ ఉంటారు కాబట్టి ఇక్కడ ఈ ఆస్పిరెంట్ హండ్రెడ్ పర్సెంట్ జాబ్ నష్టపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ పర్సన్ జాబ్ తెచ్చుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాము అంటే క్లియర్ కట్గా చెప్పాలంటే ఏ డిస్టిక్లో అయితే తక్కువ పోస్టులు ఉన్నాయో ఏ డిస్టిక్లో అయితే తక్కువ పోస్టులు ఉన్నాయో అక్కడ మెజారిటీ ఆఫ్ ఆస్పిరెంట్స్ ఎవరు ఎక్కువగా సెలెక్ట్ అయ్యారు అంటే ఈ నార్మలైజేషన్లో స్కోర్స్ బాగా పెరిగినాయి చూడండి, ఒక రెండు మూడు సెక్షన్లు వాళ్ళు ఎక్కువగా సెలెక్ట్ అయ్యడానికి ఎక్కువగా అవకాశాలు అయితే మనకు కనిపించాయి. అంటే తక్కువ పోస్టులు ఉన్నటువంటి లైక్ ప్రకాశం జిల్లా కావచ్చు, శ్రీకాకుళం జిల్లా కావచ్చు, అంటే నేను అందరం చెప్పడం లేదు, అంటే కొందరు ఆస్పిరెంట్స్ ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం అయితే కలిగింది. సో ఇక్కడ ఓవరాల్గా ఆ question paper hard, question paper easy base చేసుకొని నార్మలైజేషన్ యాడ్ అయినాయి కాబట్టి మనం దీన్ని కూడా కొంచెం ఇగ్నోర్ చేయొచ్చు. బట్ పిల్లలు చెప్పిన దాన్ని బేస్ చేసుకొని ఇలా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కొంచెము, ఎందుకంటే పాయింట్స్లోని వేరియేషన్లు పోయినాయి. పాయింట్స్లోని అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా eighty to eighty point zero zero one నుంచి ఎయిటీ పాయింట్ నైన్ నైన్ ఆ ఒక్క మార్కులోనే కర్నూలు డిస్టిక్లో నూట ఇరవై మంది ఉన్నారంటే మీరు నమ్ముతారా? నమ్మాలి కూడా. ఒక్క మార్కులో వంద మంది ఉంటారా తేడా అంటే ఉంటారు ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్. కావాలంటే మెరిట్ లిస్ట్ మీ దగ్గరే ఉంది కదా, చెక్ చేసుకోండి, మీరే మీ దగ్గరే ఉంటుంది కాబట్టి చెక్ చేసుకోండి. అంటే ఆ వన్ తక్కువ పోస్ట్ ఉన్న వాళ్ళు ఏంటి ఇంకా అక్కడక్కడే కట్ ఆఫ్ ఉంటుంది. అంటే eighty point eighty point for example eighty point four two three eighty point six two five ఉందనుకో, ఇలా ఉందనుకోండి, ఇక్కడికే కట్ ఆఫ్ అయిపోయింది అనుకోండి, ఇక్కడ కట్ ఆఫ్ అయిపోయింటే చూడండి ఎంత సఫర్ అవుతారు ఈ పిల్లలు. అంటే eighty point six two cut off వెళ్ళిపోయి ఎయిటీ పాయింట్ ఫోర్ టూకి జాబ్ రాలేదంటే ఇంకా దానంత బ్యాడ్ లక్ అయితే లేదు. ఇక్కడ బై మిస్టేక్గా ఇక్కడ బై మిస్టేక్గా ఇక్కడ చెప్పాను చూడండి, ఒక సెక్షన్కి ఫోర్ పాయింట్ ఫైవ్, ఇంకొక సెక్షన్కి ఫైవ్ ఫోర్ ఫైవ్ అని చెప్పాను చూడండి. వీళ్ళకు for example four point four పెరిగి వీళ్ళకు ఫోర్ పాయింట్ ఫైవ్ పెరిగింటే, వీళ్ళకు ఫోర్ పెరిగిన తర్వాత ఈ స్కోర్ అనుకోండి, వీళ్ళకు ఫోర్ పాయింట్ ఫైవ్ పెరిగిన తర్వాత ఈ స్కోర్ అనుకోండి, వీళ్ళకు కూడా ఒక్క ఫోర్ పాయింట్ ఫైవ్ నిజంగానే పెరిగింటే ఆటోమేటిక్గా వీళ్ళు కూడా స్కోర్ అయితే బెటర్ స్కోర్ వచ్చేది. ఇంకా అట్లా కొన్ని సఫర్ అయ్యారు, అది ఆస్పిరెంట్స్ చెప్పిన విషయము, నేను చెప్పింది అయితే కాదు. సో ఏది ఏమైనా సో నార్మలైజేషన్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయము, అది ఒక ఫార్ములా బేస్డ్ తీసుకున్నటువంటి నిర్ణయం కాబట్టి మనం దాన్ని హండ్రెడ్ పర్సెంట్ అయితే యాక్సెప్ట్ అయితే చేయాల్సిందే. ఇది నార్మలైజేషన్ పరంగా పిల్లలు రేస్ చేసినటువంటి కొన్ని సఫర్ అయినటువంటి ఇక్కడ ఎవరు లాభపడ్డారు, ఎవరు నష్టపోయారు అనేది మీకు ఒక స్పష్టత అయితే ఏర్పడింది. ఇది నార్మలైజేషన్ పరంగా, సో నష్టపోయిన పరంగా. నెక్స్ట్ ఇప్పుడు ప్రిపరేషన్ పరంగా అబ్జర్వ్ చేస్తే థర్డ్ స్టెప్ కీలకమైంది. ఫస్ట్ స్టెప్ నార్మలైజేషన్ పరంగా, సెకండ్ స్టెప్. నెక్స్ట్ థర్డ్ పరంగా మనం అబ్జర్వ్ చేస్తే ప్రిపరేషన్ పరంగా ఈ ప్రిపరేషన్లో మనకు త్రీ లెవెల్స్ ఉంటాయి. First planning important, first planning important, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఏంటి? సరైనటువంటి రివిజన్ చాలా ఇంపార్టెంట్, రివిజన్ చాలా ఇంపార్టెంట్. పాసిబిలిటీ ఉన్నంత వరకు క్వశ్చన్స్ ఎగ్జామ్స్ రాయడం చాలా చాలా ఇంపార్టెంట్. కొందరు ఎగ్జామ్స్ రాయకపోవడం వల్ల కూడా సక్సెస్ అవుతారు, కొందరు ఎగ్జామ్స్ రాస్తూ కూడా సక్సెస్ అవుతారు. ఇక్కడ ఏం జరిగింది అంటే చాలా మంది ఆస్పిరెంట్స్ లో అంటే ఎక్కువగా నష్టపోయిన వాళ్ళ పరంగా అబ్జర్వ్ చేస్తే సరైనటువంటి ప్లానింగ్ లేదు వాళ్ళకి. ఈ ప్లానింగ్ లేకపోవడానికి గల కారణం ఏంటి అంటే ఈ షార్ట్ టైంలో అంటే వాళ్ళు ముందు నుంచి ప్రిపేర్ అయి ఉంటారు, ముందు నుంచి ప్రిపేర్ అయి ఉండరు. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాం, నేను మధ్యలో కొంచెం బ్రేక్ ఇచ్చేసి ఈ సమయంలో ప్రిపరేషన్ ఎవరైతే కొనసాగించుంటారో వాళ్ళకి తక్కువ సమయం వల్ల సరైనటువంటి ప్లానింగ్ అయితే లేదు. ఇన్ కేస్ ముందు నుంచి ప్రిపేర్ అవుతున్నా కానీ ఎస్జిటి సిలబస్ అంత ఈజీ కాదు కాబట్టి వాళ్ళు ఆ సిలబస్ని కవర్ చేయాలంటే కొంచెం సమయం మినిమము మినిమంలో మినిమము ఒక ఎస్జిటి సిలబస్ కంప్లీట్ చేయాలి అంటే ఫైవ్ టు సిక్స్ మంత్స్ సమయం తీసుకుంటుంది. ఫైవ్ టు సిక్స్ మంత్స్ ప్రతిరోజు ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం ప్రిపేర్ అవుతున్న ఒక ఎస్జిటి సిలబస్ కంప్లీట్ చేయాలి అంటే కనీసము కనీసము అతి తక్కువ సమయమైనా కానివ్వండి ఫైవ్ టు సిక్స్ మంత్స్ అయితే పక్కాగా తీసుకుంటుంది. ఆ ముందు నుంచి ప్రిపేర్ అవుతున్న ఫైవ్ టు సిక్స్ మంత్స్ నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు ఆ ప్లానింగ్ అనేది అడ్జస్ట్ చేసుకోలేకపోయారు. ఈ ప్లానింగ్ ఎప్పుడైతే డల్ అయిందో నెక్స్ట్ వాళ్ళు రివిజన్ చేయలేకపోయారు. ప్లానింగ్ డల్ అయింది I mean సరైన సిలబస్ కంప్లీట్ చేయలేకపోయారు అనుకోండి, ఇన్ టైంలో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు రివిజన్ చేయరు. పిల్లలు ఇంటి ముందు రివిజన్ కన్నా ముందు సిలబస్ కంప్లీట్ చేయాలి, సిలబస్ కంప్లీట్ చేయాలి, సిలబస్ కంప్లీట్ చేయాలని ముందు సిలబస్ మీద ఫోకస్ అయి ఉంటారు కానీ రివిజన్ చేసిండరు. ఇలా ఎవరైతే రివిజన్ చేయలేదో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్యూర్ అయ్యారు ఎక్కువ మంది, అంటే నెంబర్ ఆఫ్ ఆస్పిరెంట్స్ పరంగా అబ్జర్వ్ చేస్తే. సో ఎవరైతే సరైనటువంటి ప్లానింగ్తో బాగా రివిజన్ చేసుకుంటూ వచ్చారో వాళ్ళు మంచి స్కోర్స్తో హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ సక్సెస్ అయ్యారనేది కూడా మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. సో నైంటీ ప్లస్ వచ్చిన వాళ్ళని అడగండి, మీ ప్రిపరేషన్ అడగడంలో తప్పులేదు ఫ్రెండ్స్. సో మీ ప్రిపరేషన్ ప్లానింగ్ ఎలా జరిగిందని అడిగితే వాళ్ళు నేను వన్ ఇయర్ నుంచి చదువుతున్నాను, టూ ఇయర్స్ నుంచి చదువుతున్నామని చెప్తారు. ఓకే, జాబ్ వచ్చిన తర్వాత చెప్తున్నారు అనేది కాదు, వాళ్ళు పక్కాగా చదివింటారు ఫ్రెండ్స్, వాళ్ళు పక్కాగా చదివింటారు. టెక్స్ట్ బుక్స్ని ఒక ఆర్డర్లో ఒక ప్రణాళికతో వాళ్ళు టెక్స్ట్ బుక్స్ చదవడము, దాన్ని రివిజన్ చేయడము, నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయడము, డౌట్ అర్థం కాలేదనుకోండి దాన్ని రన్నింగ్ నోట్స్ రాసుకొని ప్రతి పాయింట్ రన్నింగ్ నోట్స్ రాసుకొని చదివింటారు. సో అది ఇక్కడ ప్లానింగ్ అంటే అదే, అంటే ఇక్కడ రన్నింగ్ నోట్స్ చాలా చాలా కీలకం అనేది కూడా మీకు తెలియాలన్నమాట. సో ఈ ప్లానింగ్ ఎప్పుడైతే మిస్ అయి ఉంటుందో హండ్రెడ్ పర్సెంట్ రివిజన్ చేయడానికి సమయం ఉండదు కాబట్టి మీరు అక్కడ కూడా ఫెయిల్యూర్ అయి ఉంటారు. ఎప్పుడైతే రివిజన్ టెస్ట్ రాయడానికి రివిజన్ చేయడానికే సమయం లేనప్పుడు ఎగ్జామ్స్ రాసేటువంటి అవకాశం అస్సలు ఉండదు కాబట్టి ఇక్కడ కూడా మీరు ఫెయిల్ అయింటారు. అంటే ఎగ్జామ్స్ రాస్తే ఎందుకని నేను చెప్తున్నా అంటే రివిజన్ ఎగ్జామ్స్కి ఎందుకు ఇంత పర్టికులర్గా నేను చెప్తున్నాను అంటే చాలా మంది ఆస్పిరెంట్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత లేదా ప్రైమరీకి వచ్చిన తర్వాత నాకు చెప్పినటువంటి విషయాల పరంగా అబ్జర్వ్ చేస్తే, సార్ నేను తెలిసి కూడా చాలా బిట్టు తప్పు చేశాను. ఇప్పుడు మీకు అర్థమైంటుంది పాయింట్.
ఓకేనా? నేను తెలిసి కూడా చాలా బిట్లు తప్పు చేశాను అనేటువంటి పాయింట్ చాలా మంది ఆస్పిరెంట్స్ రైజ్ చేశారు. అలా తప్పు చేస్తున్నావు అంటే కారణం ఏంటి? నువ్వు ఆ క్వశ్చన్ అర్థం చేసుకోలేకపోయావు, లేదా ఆప్షన్స్ని గెస్ చేయలేక ఆప్షన్స్ని అర్థం చేసుకోలేకపోయావు. క్వశ్చన్ అర్థం చేసుకోలేకపోవడము లేదా ఆప్షన్స్ని అర్థం చేసుకోకపోవడం అనేది ఎప్పుడు వస్తుంది? నువ్వు రివిజన్ చేయలేకపోయింటే. అంటే ఆ సబ్జెక్ట్ పైన సరైన గ్రిప్ నీ దగ్గర లేనప్పుడే అక్కడ కన్ఫ్యూజ్ అవుతావు. ఆ గ్రిప్ ఎప్పుడు ఏర్పడుతుంది? నువ్వు ఆ సబ్జెక్ట్ని అర్థం చేసుకొని నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసినప్పుడే ఆ సబ్జెక్ట్ మీద నీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఒక పట్టు అనేది ఏర్పడుతుంది. అందుకే రివిజన్ చాలా ఇంపార్టెంట్. మరి ఎగ్జామ్స్ ఎందుకు రాయాలి అని చెప్తామంటే, నువ్వు ఎగ్జామ్ రాసినప్పుడు కొన్ని తప్పులు తెలిసి తప్పు చేస్తూ ఉంటావు. ఈవెన్ మ్యాథ్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, తెలిసి కూడా తప్పులు చేస్తూ ఉంటావు. అప్పుడు నీకు అర్థమవుతుంది, ఆహా నేను ఇది తెలిసి కూడా తప్పు చేశాను, దీన్ని నేను సర్చ్ చేసుకోవాలి, నెక్స్ట్ మెయిన్ ఎగ్జామ్లో ఇలా తెలిసి తప్పు చేయకూడదు అనేటువంటి ఆలోచనతో మెయిన్ ఎగ్జామ్లో పక్కాగా నువ్వు దానిపైన కేర్ తీసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకే ఎగ్జామ్స్ రాయాలి అని చెప్తూ ఉంటాం. మన దాంట్లో అయితే ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారు. సో మంచి స్కోర్ సాధించారు. సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ కూడా చాలా మంది ఉన్నారు. ఎస్పెషల్లీ మన పరంగా అబ్జర్వ్ చేస్తే సిక్స్టీన్ బిట్స్కి సిక్స్టీన్ బిట్స్ మ్యాథ్స్ చాలా మంది ఆస్పిరెంట్స్ వచ్చాయి. ఒకరికి ఇద్దరికి ముగ్గురికి కూడా కాదు, వందల్లో ఉన్నారు. అంటే పదహారుకి పదహారు బిట్లు కరెక్ట్ అయిన వాళ్ళు, అంటే ఎయిట్ మార్క్స్ ఎయిట్ మార్క్స్ వచ్చిన వాళ్ళు మ్యాథ్స్ మన దాంట్లో చాలా మంది ఉన్నారు. సో నేను చెప్తున్నాను కాదు, జస్ట్ చెప్తున్నా. అంటే ఎగ్జామ్స్ ఎప్పుడైతే నువ్వు రాస్తావో తెలిసి మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. చాలా మంది ఆస్పిరెంట్స్ చేసేటువంటి బ్లైండ్ మిస్టేక్ ఇదే. సో నేను ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత నేను తెలిసి తప్పు చేశాను, నాకై నేనే జాబ్ మిస్ చేసుకున్నాను, ఇంక ఇవన్నీ పనికిరావు, మిస్ అయింది ఇంకా మిస్ అయినట్టే ఇంక అంతే. సో మళ్ళీ ఇంకా నెక్స్ట్ సారి ఏం చేయాలి, మళ్ళీ ఫస్ట్ నుంచి రావాల్సిందే. ఎందుకంటే మళ్ళీ నోటిఫికేషన్కు కొంచెం సమయం ఉంటుంది కాబట్టి ఈ సమయంని మనం మళ్ళీ మనము బ్రేక్ తీసుకుంటాం కాబట్టి మళ్ళీ ప్రిపరేషన్ మళ్ళీ ఫస్ట్గానే ఉంటుంది. ఏదైనా సమయం ఉన్నప్పుడే వినియోగించుకోవాలి. ఆ సమయం వినియోగించుకోవాలి అంటే సరైనటువంటి ప్లానింగ్, సరైనటువంటి గైడెన్స్, సరైనటువంటి రివిజన్, సరైనటువంటి టెస్ట్ రాయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడే చెప్పాను కదా, ప్లానింగ్ లేకపోతే ఆటోమేటిక్గా రివిజన్ ఉండదు, రివిజన్ లేకపోతే ఆటోమేటిక్గా టెస్ట్ ఉండవు. ప్లానింగ్ పర్ఫెక్ట్గా ఉందనుకోండి, ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేసి నువ్వు రివిజన్ చేస్తావు. రివిజన్ చేయలేని ప్రిపరేషన్ చాలా వరకు కష్టమే. రివిజన్ చేయకుండా సింగిల్గా చదివిన వాళ్ళకు జాబ్ వచ్చింది అంటే వాళ్ళు కేవలము లక్ని బేస్ చేసుకుని వచ్చి ఉంటుంది. చాలా వరకు హార్డ్ వర్క్ పరంగా జాబ్ వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు నెంబర్ ఆఫ్ టైమ్స్ పక్కాగా రివిజన్ చేసింటారు. ఆ రివిజన్ చేసినప్పుడే వాళ్ళంత స్కోర్ సాధించింటారు, వాళ్ళంత కష్టపడిండ్రు, వాళ్ళంత కష్టపడిండ్రు కాబట్టి వాళ్ళు ఆ స్కోర్ అయితే సాధించగలిగారు. నెక్స్ట్ ఇక్కడ టెస్ట్ ఎందుకు చెప్తున్నాను అంటే, కొందరు ఆస్పిరెంట్స్ ఉంటారు, అంటే ఫాస్ట్ వల్ల కానివ్వండి, తెలిసినటువంటి బిట్స్ ఎక్కువగా తప్పు చేస్తూ ఉంటారు. వాటిని సెర్చ్ చేసుకోవాలంటే ఎగ్జామ్స్ రాస్తే తప్పులు చేసినవి మీకు స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి నెక్స్ట్ సారి అంటే మీకు మైండ్లో ఒకటి క్రియేట్ అవుతుంది, ఓకే నేను తెలిసే బిట్టు తప్పు చేస్తున్నాను, వీటిని నెక్స్ట్ చేయకూడదు, ఇది శాంపిల్ ఎగ్జామ్, ఒక ప్రిపరేషన్ ప్లానింగ్, ఒక ఒక శాంపిల్ ఎగ్జామ్ కాబట్టి ఇక్కడ నేను మిస్టేక్స్ చేస్తున్నాను, మెయిన్ ఎగ్జామ్లో ఇది రిపీట్ కాకుండా ఉండాలి అనేటువంటిది మైండ్లో ఎప్పుడైతే నీకు ఏర్పడుతుందో అప్పుడు మెయిన్ ఎగ్జామ్ చాలా చాలా జాగ్రత్తగా రాస్తావు, ఆలోచిస్తావు, తెలిసిన బిట్టు తప్పు చేయడానికి అక్కడ ఆస్కారం చాలా చాలా తక్కువ. అందుకే నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, రివిజన్ కీలకమైనది, రివిజన్ కీలకమైనది. ఎగ్జామ్స్ చాలా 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 ప్లస్ పాయింట్స్ వస్తాయి, ఎగ్జామ్స్ రాయడం అలవాటు చేసుకోండి చేసుకోండి అని మీకు ఫస్ట్ నుంచి అయితే చెప్తూనే ఉన్నా. సో ఇక్కడ మీకు ఎక్కడ నష్టపోయారు, ఎక్కడ లాభపోయారు అనేది మీకు స్పష్టత అయితే ఏర్పడి ఉంటుంది. అంతే, కొందరు ఫస్ట్ నుంచే చదువుతూ రివిజన్ చేసుకుంటూ, లేదా ఎగ్జామ్స్ రాసినా లేకపోయినా రివిజన్ చేసుకుంటూ అలా వచ్చిన వాళ్ళు ఇక్కడ ఎక్కువగా సక్సెస్ అయ్యారు, ఇక్కడ ఎక్కువగా సక్సెస్ అయ్యారు. సరైనటువంటి ప్లానింగ్ లేకపోవడం వల్ల, రివిజన్ లేకపోవడం వల్ల, ఎగ్జామ్స్ కూడా రాయలేకపోవడం వల్ల ఇక్కడ కొందరు ఫెయిల్యూర్ అయ్యారనేటువంటి విషయం మనకైతే స్పష్టత ఏర్పడుతుంది. సో త్రీ కంపారిజన్ పరంగా మీకు స్పష్టంగా చెప్పాను, మీరు ఎక్కడ నష్టపోయారు, ఎక్కడ లాభపోయారు అనేది మీకు ఒక అవగాహన అయితే ఏర్పడి ఉంటుంది. ఇది మనకు ఈ DSC లో జరిగినటువంటి, అంటే ఫస్ట్ నుంచి చివరి వరకు జరిగినటువంటి కొన్ని కీ పాయింట్స్ అన్నమాట. Wish you all the best, thank you. మరి ప్రతి సంవత్సరం DSC notification అంటున్నారు కాబట్టి ఇప్పటి నుంచి అయినా కానివ్వండి, సో ఫెయిల్యూర్ అయినటువంటి మాట అనేది మైండ్లోకి ఎప్పటికీ రాకూడదు ఫ్రెండ్స్. సక్సెస్ అయ్యారు, yes happy, so great, congratulations వాళ్ళకి. సో మీరు ఫెయిల్యూర్ అయినట్టు కాదు, మరో అవకాశం దొరికింది అలా అనుకోవాలి. అలా అనుకోకపోతే మనము జీవితంలో ఏది సాధించలేము. ఫెయిల్యూర్ అయ్యాము అనేటువంటిది మనకు మైండ్లోకి రాకూడదు. మరో అవకాశం మనకు కలిగి, మరో అవకాశం మనకు ఉంది, మరో అవకాశం హండ్రెడ్ పర్సెంట్ మనకు ఉంది అనుకున్నప్పుడు మాత్రమే నువ్వు సక్సెస్ వైపు వెళ్ళగలవు. లేదు నేను ఫెయిల్యూర్ అయ్యాను అనుకుంటే నువ్వు ఆ ఫెయిల్యూర్ దగ్గరే ఉంటావు. ఇక్కడ ఇంకోటి చెప్తున్నా, ఓకేనా, ఎప్పటికీ ఫెయిల్యూర్ అయ్యావని డిసప్పాయింట్ కావద్దు. ఓకే ఇప్పుడు మిస్ అయింది పర్లేదు, అది ఇక్కడ నువ్వే నువ్వేం తప్పులు చేసావు, లేదా నేను బాగా హార్డ్ వర్క్ చేశాను కానీ మిస్ అయిందంటే ఓకే, that is secondary. లేదా నువ్వేమైనా మిస్టేక్స్ చేసింటే వాటిని సరి చేసుకొని ముందుకెళ్ళాలి. ఎప్పటికైనా ఒక విజయం సాధించాలి అంటే ఫెయిల్యూర్లో ఏవైతే మనం తప్పులు చేశామో వాటిని సరి చేసుకొని నెక్స్ట్ ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రమే విజయానికి దగ్గర అవుతారు ఫ్రెండ్స్. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. ఫెయిల్యూర్ అయ్యాము, సో నెక్స్ట్ సారి ఏం సాధిస్తాంలే, సో నెక్స్ట్ సారి మళ్ళా వస్తుందా అనుకుంటే కష్టము. జాబ్ సాధించాలనేటువంటి తపన మీలో ఉన్నప్పుడు మాత్రమే చెప్తున్నా, ఆ జాబ్ పైన ఇంట్రెస్ట్ లేనప్పుడు వదిలేసేయండి. నెక్స్ట్ సారి నేను జాబ్ సాధించాలనేటువంటి తపన మీలో హండ్రెడ్ పర్సెంట్ ఉంటే మాత్రము, సో ఇప్పుడు ఏం ఫెయిల్యూర్ కావడానికి గల కారణం ఏంటి, ఫెయిల్యూర్ అని కా ఫెయిల్యూర్ అని నేను చెప్పను, నెక్స్ట్ స్టెప్ వెళ్ళాలి అంటే మీరు అంతకుముందు చేసినటువంటి దాంతో కంపేర్ చేసుకొని ఎక్కడ మిస్టేక్స్ చేస్తారో వాటిని సరి చేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళారనుకోండి, పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా కాబోయే విజేత అవుతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ అయితే వాస్తవము. మీకు wish you all the best. Thank you.